హాయ్ అండి, నేనైతే పెసలతో కూర చేస్తున్నానండి. ఈ పెసలతో మీకు నచ్చినట్లయితే మీరు కూడా ఇలా చేసుకోండి. నేను ముందుగా ఒక గ్లాస్ తీసుకుని వాటిల్లో ఒక హాఫ్ గ్లాస్ పెసలు తీసుకున్నానండి. పెసలు తీసుకున్నానండి. చూడండి, హాఫ్ గ్లాస్ తీసుకొని ఇవి శుభ్రంగా కడుక్కుందామండి రెండుసార్లు. అవి రెండుసార్లు బాగా కడుక్కున్నాక ఇప్పుడు చూడండి, అవి కడుక్కున్నాక అవి నీళ్ళు అనేవి పారబోసి మళ్ళీ ఒకసారి కడుక్కుందామండి. ఇలా కడుక్కున్నాక ఒక మూడు గంటలు కానీ నాలుగు గంటలు కానీ నానబెట్టుకుందామండి. ఇవి నేనైతే మధ్యాహ్నం నానబెట్టుకున్నానండి. ఇవి రాత్రికి నేను కూర చేసుకుంటున్నానండి. చూడండి, అలా నానబెట్టిన తర్వాత కుక్కర్లో కొద్దిగా నీళ్ళు పోసుకుందామండి. అంటే ఒక గ్లాసు ఒక గ్లాసున్నర వాటర్ పోసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడకించుకుందామండి. ఒక త్రీ విజిల్స్ వచ్చే చాలండి వాటికి. ఇప్పుడు వీటికి కూర చేసుకోవడానికి విధానం చూపిస్తామండి. ముందుగా ఒక స్టవ్ మీద ఒక గోళం పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకున్నాక, నూనె వేడెక్కిన తర్వాత ఒక పోపు వేసుకుందామండి. ఒక పోపు దినుసులు వేసుకుందాం. పోపు దినుసులు వేగిన తర్వాత ఒక మూడు లేదా నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. అలాగే సన్నగా కట్ చేసుకునే అల్లం ముక్కలు వేసుకుందాం. ఇవి వేగిన తర్వాత కొద్దిగా ఒకటి ఆనియన్ సన్నగా కట్ చేసుకుని వేసుకుందామండి. చూడండి, ఆనియన్స్ ఇట్లా బాగా వేగిన తర్వాత ఆనియన్స్ అనేది అలా వేగాలండి. ఆనియన్స్ కొంచెం బాగా వేగిన తర్వాత కొద్దిగా అంటే ఒక స్పూన్ పసుపు వేసుకుందామండి. ఒక స్పూన్ కారం పొడి వేసుకుందామండి. ఇవి రెండు వేసినాక మళ్ళీ బాగా కలుపుకోవాలండి. ఇట్లా ఇలా కలుపుకున్నాక తర్వాత ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుందామండి. ఇప్పుడు ధనియాల పొడి వేసుకున్నాం కదండి. ఇప్పుడు చూడండి, ఇవి విజిల్ వచ్చినాక ఆవిరి వీనాక మూత తీసుకుందామండి. ఇవి మూత తీసుకున్నాక చూడండి ఉడికినాయి. ఇప్పుడు ఈ ఉడికినోటి ఇప్పుడు మనము దాంట్లో పోపు పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసుకుందామండి. దాంట్లో వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందామండి. అటు బాగా కలుపుకున్నాక ఉప్పు సరిపోయిందో లేదో చూసి వేసుకోండి. ఇంకా బాగా కలుపుకోవాలండి. వాటర్ కూడా యాడ్ చేయొద్దండి, ఇట్లుంటేనే బాగుంటుంది. ఎక్కువ వాటర్ పోస్తే బాగుండదు. ఇప్పుడు చూడండి ఎలా ఉంటుందో ఇది. లాస్ట్లో కొద్దిగా మనం కొత్తిమీర వేసుకుందామండి. కొత్తిమీర వేసుకుందామండి. అంతేనండి, చాలా సింపుల్గా ఉంటుంది. చపాతీలేకి కానీ చాలా బాగుంటుంది ఇది కూర అండి. నా ఛానల్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.